సూపర్బ్ గా బ్యాటింగ్ చేస్తున్న Ravindra Jadeja ఎంపైర్ తీసుకున్న తప్పుడు నిర్ణయానికి బలైపోయాడు ఫ్రెండ్స్. తను not out అయినా అవుట్ ఇవ్వడంతో సెంచరీ చేసేలా కనిపించిన జడ్డు అది సాధించకుండానే పెవిలియన్ చేరిపోయాడు. joe root వేసిన బంతి jadeja ప్యాడ్స్ కి తగిలింది. దాంతో రూట్ ఇంకా ఇంగ్లాండ్ టీం LBW అని గట్టిగా అప్పీల్ చేశారు. ఎంపైర్ అవుట్ ఇచ్చేశాడు. దీంతో జడ్డు రివ్యూ కోరుకున్నాడు. ఇక్కడ మీరు ఈ పిక్చర్ లో చూడండి, ఇందులో చాలా క్లియర్ గా కనిపిస్తుంది కదా, బంతి ప్యాడ్ ఇంకా ప్యాడ్లకు తగిలిందని. స్నీకోమీటర్ లో కూడా బంతి బ్యాట్ కి తగిలితే వచ్చే వేవ్స్ చాలా క్లియర్ గానే కనిపిస్తున్నాయి. అయినా థర్డ్ ఎంపైర్ 2-3 సార్లు అన్ని వైపుల నుండి చూసి బంతి ఫస్ట్ ప్యాడ్లకి తగిలిందని డిసైడ్ అయ్యి అవుట్ ఇచ్చాడు. కానీ ఈ పిక్ లో క్లియర్ గా కనిపిస్తుంది బంతి బ్యాట్ అండ్ ప్యాడ్ అని. ఇలాంటి సిచ్యువేషన్ లో జనరల్ గా బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద బ్యాట్స్మెన్ కి ఫేవర్ గా డిసిషన్ ఉంటుంది. కానీ టీవీ ఎంపైర్ jadejaను అవుట్ అని డిక్లేర్ చేసేశాడు. దీంతో jadeja సూపర్ ఇన్నింగ్స్ కి తెరపడింది. ఈ మ్యాచ్ లో జడ్డు 2 సిక్స్లు 7 ఫోర్లతో 87 పరుగులు చేశాడు. నిజంగా తన బ్యాటింగ్ చూస్తే పక్కాగా సెంచరీ చేస్తాడు అనిపించింది. కానీ అలా థర్డ్ ఎంపైర్ నిర్ణయానికి బలైపోతాడు అని అనుకోలేదు. మరి jadeja lbw నిర్ణయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.